Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పేరుపాలెం నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఇది మామిడి మరియు కొబ్బరి తోట అండి. ఇది వీడియోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రావచ్చు. దయచేసి ఇంట్రెస్ట్ గలవారు మాత్రమే రండి, కొనదలిచిన వారు మాత్రమే. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పేది, చాలామంది వస్తున్నారండి. వారు మరి ఎందుకు వస్తున్నారో తెలుస్తలేదు, వచ్చి ప్రాపర్టీ చూసి వెళ్తున్నారు. మరి డైరెక్ట్ అవ్వడం ఎలా జరిగితే కనుక మేము లీగల్గా అయితే యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. చాలామంది చేస్తున్నారు కాబట్టి మేము ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. దయచేసి వేరే విధంగా అనుకోవద్దు. మీలో ప్రాపర్టీ నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. దయ డైరెక్ట్ మీ దగ్గర మిమ్మల్ని ఓనర్ దగ్గర కూర్చోబెట్టి ప్రాపర్టీని అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ మాటలు అయితే గమనించండి. మీకు విజువల్గా ప్రాపర్టీని చూపిస్తున్నాం. దయచేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ చేయొద్దు. దయచేసి గమనించండి ఈ మాటలు. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పేరుపాలెం నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎకరం ఆరు సెంట్లు అండి. ఇది ఎకరం ఆరు సెంట్లు, రోడ్డు పక్కనే ఉంటుందండి బిట్టు. ఇందులో వచ్చేసరికి నలభై కొబ్బరి చెట్లు, నలభై మామిడి చెట్లు అయితే ఉన్నాయండి. మనకి ఇదివరకు పేరుపాలెంలో అయితే మనకి దగ్గర దగ్గర ఒక యాభై లక్షలు అరవై లక్షల ప్రాపర్టీ ఉండేదండి. చాలా అయితే చాలా రేట్ అయితే బాగా పెరిగిందండి టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి. చాలా స్పీడ్గా అయితే అవుతున్నాయి ప్రాపర్టీస్ ఇక్కడ. సో మీలో ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయవచ్చండి. మనకి ఫేసింగ్ వచ్చేసరికి హండ్రెడ్ అండి, లోతు వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసరికి వంద లోపు, లోతు వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. మంచి కాపు కాపు కాసే చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు మరియు మామిడి చెట్లు కూడా. మనకి ఇక్కడ నుంచి బీచ్కి three to one to two kilometres అయితే డిస్టెన్స్ అయితే ఉంటుందండి బీచ్కి. ఇది పేరుపాలెం ఊళ్ళోకి వస్తుందండి. ఇది ఈ పొలం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది పొలం అండి. మంచి మొక్కలతో నీట్గా ఉందండి. దీనికి ఎదర రోడ్డు కూడా ఉన్నది. సో మరొకసారి చెప్తున్నాను, ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పేరుపాలెం నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. మనకి ఈ ప్రాపర్టీ ఎకరం ఆరు సెంట్లు, ఎకరం రేట్ వచ్చేసరికి వన్ సిఆర్గా చెప్తున్నారు. సెంటు కాస్ట్ వన్ ల్యాక్ అండి. మీలో ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి గాయస్. Thank you.